ఓం శ్రీమాత్రే నమః. ద్వాదశ జ్యోతిర్లింగాలు అనగా ఆ 12 జ్యోతిర్లింగాలలో ఆ శివనామములలో ఒక పేరైన ఓంకారేశ్వరుని ఆలయం గురించి తెలుసుకుందాము. ఓంకారేశ్వరుణ్ణి మరియు అమరేశ్వరుడు లేదా మమలేశ్వరుడు ఈ రెండు ప్రధాన శివాలయాలను మనం దర్శనం చేసుకుంటేనే నాలుగో జ్యోతిర్లింగం పూర్తవుతుందన్నమాట. ఈ రెండు ప్రధాన శివాలయాలు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఖాండ్వా జిల్లాలో ఉన్నాయి, వహిస్తుందన్నమాట. ఈ రెండు పాయల మధ్య ఉన్న ప్రదేశాన్నే శివపురి లేదా మాంధాత అనే ద్వీపంగా పిలుస్తారు. రెండు కొండల మధ్య నుంచి ప్రవహించే ఈ నర్మదా నది ఈ దివ్యక్షేత్రాలను ఆకాశం నుండి చూస్తే ఓం ఆకారంగా కనిపిస్తుందంట. అందుకే ఈ క్షేత్రానికి ఓంకారేశ్వరం అని పేరు వచ్చిందని చెబుతుంటారు. మనం ముందుగా ఓంకారేశ్వరుని ఆలయం గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఓంకారేశ్వరుని ఆలయం అనేది 4 అంతస్తులుగా ఉంటుంది. మనం ముందుగా ఉజ్జయిని మహాకాళేశ్వరుని ఆలయం గురించి తెలుసుకున్నాం కదా. అక్కడ ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు కింద ఉంటాడు, ఆ పైన ఓంకారేశ్వరుడు ఉంటాడు పైన అంతస్తులో. కానీ ఇక్కడ ఓంకారేశ్వరంలో కింద ఓంకారేశ్వరుడు ఉంటాడు, పైన మహాకాళేశ్వరుడు ఉంటాడనమాట. మిగిలిన అంతస్తులలో ఉప ఆలయాలు ఉంటాయి. ఆలయం లోపల పెద్ద పెద్ద స్తంభాలతో ఆలయ ప్రాంగణం లోపల ఉంటుందన్నమాట. ఇక్కడ గర్భగుడిలో మనకి కనిపించే శివలింగం వచ్చి బాణలింగము. ఈ శివలింగం వెనకాలనే అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొకటి విశేషం ఏమిటి అంటే ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యన ఒక చిన్న చీలిక ఉందని, ఆ చీలిక ద్వారా అభిషేక జలం నర్మదా నదిలో కలిసి ఆ నర్మదా నదిని పవిత్రీకరిస్తుందని భావిస్తారనమాట. రాత్రిళ్ళు స్వామి ఇక్కడ నిద్రపోతారని చెప్పి పాన్పు కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ శివలింగము బాణలింగం అని తెలుసుకున్నాం కదా. అసలు బాణలింగాలు అనేవి ఎలా ఏర్పడతాయో తెలుసుకుందాం. నర్మదా నదిలో ఈ బాణలింగాలు లభిస్తాయని, అవి అత్యుత్తమైనవని శివపురాణంలో చెప్పబడిందనమాట. నదిలో బాణలింగాలు ఎలా ఏర్పడతాయి అంటే, సాధారణంగా అన్ని నదులు తూర్పు దిశగా ప్రవహించి సముద్రంలో కలుస్తాయి. కానీ నర్మదా నది ఇంకా రెండు నదులు, తపతీ నది, మహీ నది, ఈ మూడు నదులు పడమరగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి అన్నమాట. ఈ నర్మదా నది పడమరగా ప్రవహించినప్పుడు ఆ ప్రవహించిన ఉధృతలో అక్కడ రాళ్ళు అనేవి ఆ రాపిడికి లింగాలుగా ఏర్పడతాయి అన్నమాట. అంటే వాటికవే ఏర్పడతాయి. అలా ఏర్పడిన లింగాలనే బాణలింగాలు అంటారనమాట. ఇప్పటి వరకు మనం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకున్నాం.
ఇప్పుడు మమలేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము. ఈ మమలేశ్వర జ్యోతిర్లింగాన్నే అమరేశ్వర, అమలేశ్వర అని కూడా అంటారనమాట. నర్మదా నదీ తీరంలో శ్రీ మమలేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం అనేది ఓంకారేశ్వరునికి ఎదురుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే సహస్ర శివలింగ పూజ అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఆ అభిషేకాన్ని మనమే చేసుకోవచ్చు. ఈ మమలేశ్వరంలో ఇంకా రెండు ప్రత్యేకమైన పూజలు అనేవి ఉన్నాయి. అవి పార్థివలింగ పూజ. పార్థివలింగం అంటే ఏమిటి? మట్టి లింగం. ఆ మట్టి లింగంతో మన చేత పూజలు అనేది జరిపిస్తారనమాట. ఇంకొకటి వచ్చి చింతామణి పార్థివేశ్వర పూజ. ఇది వచ్చి గ్రహశాంతుల కోసం వాటి కోసం ఈ పూజ అనేది జరిపిస్తారు. పార్థివలింగ పూజకి చాలా విశిష్టత ఉందన్నమాట. అదేంటంటే ఈ పార్థివలింగాన్ని శ్రీరాముడు పార్థివలింగం చేసి ఆ పార్థివలింగానికి పూజ చేసిన తర్వాతే రావణాసురునితో యుద్ధం చేయటానికి వెళ్ళి ఆ యుద్ధంలో గెలుస్తాడనమాట. అంత విశిష్టమైనది ఈ పార్థివలింగ పూజ అనేది. సూర్యభగవానుడు కూడా శివుని అనుగ్రహం కోసం ఈ పార్థివలింగం పూజ చేశాడని పురాణాలలో చెబుతున్నాయన్నమాట. మమలేశ్వరుని ఆలయము అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయం కట్టడం కనుక చూసుకున్నట్లయితే ఆలయ గోపురం అది కూడా ఎలా ఉంటాయి అంటే రాళ్లతో నిర్మించినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ ఆలయం లోపల ప్రాంగణంలో మనకి 6 ప్రత్యేకమైన శివలింగాలకి ప్రత్యేకమైన ఆలయాలు విడివిడిగా కనిపిస్తూ ఉంటాయి.
ఇక్కడ గోడల మీద అపురూపమైన శిల్పకళ మనం చూడొచ్చు.
నంది మంటపం గర్భగుడికి బయట ఎదురుగా ఉంటుంది. గర్భగుడిలో పార్వతీ పరమేశ్వరులని మనం దర్శనం చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం రెండు కథనాలు ఉన్నాయి. మొదటి కథనం, సూర్యవంశానికి చెందిన మాంధాత అనే రాజు రఘువంశానికి మూలపురుషుడు అనమాట. ఆ మాంధాత అనే రాజు ఇక్కడ పర్వతంపై తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. స్వామి అనుగ్రహంతో ఇక్కడే పర్వతం మీద ఆలయాన్ని కూడా నిర్మించాడు. ఈ పర్వతం మీద ఉన్న అనేక దేవాలయాలు ఓం అనే ప్రణవ ఆకారంలో ఉంటాయి. ఓంకారేశ్వరుని దేవాలయం ప్రణవంపై సూర్యభగవానుడిలా ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అలానే దగ్గరలో విష్ణుపురి, బ్రహ్మపురి అనే కొండలు కూడా ఉన్నాయి. వాటి మధ్య నుంచే కపిలధార అనే నది ప్రవహించి నర్మదా నదిలో కలుస్తుంది. రెండవ కథనం ప్రకారం ఒకప్పుడు నారద మహర్షి గోకర్ణ క్షేత్రంలో శివుణ్ణి అర్చించి తిరిగి వస్తూ వింధ్య పర్వతం దగ్గరకు వచ్చి వింధ్యుడి పూజని గ్రహించాడు. తనలో రత్న మాణిక్యాలున్నాయని వింధ్యుడు గర్వంగా నారద మహర్షితో అంటాడు. నువ్వు మేరు పర్వతం కంటే తక్కువే, మేరు శిఖరాలు స్వర్గం వరకు వ్యాపించాయి అని నారద మహర్షి అంటాడు.
అలా అన్నప్పుడు వింధ్యుడు సిగ్గుపడి శివుని కోసం 6 నెలలు ఈ క్షేత్రంలో ఘోర తపస్సు చేస్తాడు. ఆ ఘోర తపస్సుకు ప్రత్యక్షమైన శంకరుడు చూడగానే మనోబాధలు పోతాయి. తనకు ప్రశాంత మనసు ఏర్పడిందని, తన శిరస్సుపై శాశ్వతంగా ఉండిపోమని శివుణ్ణి వేడుకుంటాడు వింధ్యుడు. సంతోషించిన శివుడు ప్రణవాకారంలో జ్యోతిర్లింగంగా ఇక్కడే స్థిరపడి భక్తుల అభిష్టాలను నెరవేరుస్తున్నాడు. గర్వంతో వింధ్యపర్వతము మేరువుని దాటి గర్వంగా పెరిగిపోయిందనమాట. సూర్యుడు ఉత్తర దిశలోనే ఉండిపోయాడు. దక్షిణ భాగం అంతా అధికారంతో నిండిపోయింది. దేవతలు విష్ణువుని ప్రార్థించారు. వింధ్య గర్వం హరించటానికి అతని గురువు అగస్త్య మహర్షికి మాత్రమే సాధ్యమని చెప్పి కాశీ పంపాడనమాట. మహర్షిని ప్రార్థించి వింధ్య గర్వాపహరణం చేయమన్నారు. సరేనన్న మహర్షి కాశీ విశ్వనాథుణ్ణి వదలలేక వదలలేక వింధ్యాపర్వతం దగ్గరికి సమీపించి దక్షిణానికి ప్రయాణమైనాడు. శిష్యుడు వంగి గురువుకు నమస్కరించాడు. ఇక్కడ శిష్యుడు ఎవరు? వింధ్యుడు అనమాట. వింధ్యుడు అగస్త్య మహర్షికి నమస్కరించాడు. తాను దక్షిణ దేశానికి వెళ్తున్నానని, తిరిగి వచ్చేదాకా అలాగే ఉండిపోమని శిష్యుణ్ణి శాసించాడనమాట. ఎప్పుడైతే గురువుగారు వచ్చారని చెప్పి వింధ్యుడు ఇలా వంగి నమస్కరించాడు. పెరిగిపోతూ ఉన్నాడు కదా, అలా పెరిగిపోకుండా అగస్త్యుడు వచ్చేసరికి వంగాడు కదా, నేను ఇలా దక్షిణ దేశానికి వెళ్తున్నాను, వచ్చేదాకా కూడా అలా వంగే ఉండమని చెప్తాడనమాట. అప్పటి నుండి అలానే వింధ్యాపర్వతం ఉండిపోయిందనమాట. ఇక్కడే వింధ్యాపర్వతానికి గర్వాపహరణం జరిగిందనమాట.
అంటే ఆ వింధ్యా పర్వతం యొక్క గర్వం అణిగిన ప్రదేశం ఇదే.
అది కూడా ఇక్కడ కథనం చెబుతుంది. అలా స్వామి ఏర్పడిన చోట ఓంకారేశ్వరుడుగా, పార్థివాకారంలో అమరేశ్వరుడుగా రెండు పేర్లతో ఈ జ్యోతిర్లింగాన్ని అర్చిస్తున్నారనమాట. ఇంకా ఈ ఓంకార క్షేత్రంలోనే ఆదిశంకరాచార్యులు ఉపనిషత్తులకు భాష్యం రాశారు. ఈయన గురువుగారితో నివసించిన గుహను ఈ మధ్యనే పునరుద్ధరించారు కూడా. ఈ ఆలయానికి సమీపంలో ముక్తేశ్వర మహాదేవ ఆలయము, కేదారేశ్వర ఆలయాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మనము ఓంకారేశ్వర్ నుంచి మమరేశ్వరానికి వెళ్ళటానికి బోట్ ద్వారా అయినా వెళ్ళచ్చు, లేదా ఘాట్ల ద్వారా నడుచుకుంటా కూడా వెళ్ళొచ్చు అనమాట. అయితే ఈ పుణ్యక్షేత్రాన్ని మనం చేరటానికి బస్సులోనైనా లేదంటే రైళ్ళలోనైనా విమానాల్లో కూడా ఇక్కడికి రావచ్చు అనమాట. ఉజ్జయిని నగరానికి 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఉజ్జయిని జ్యోతిర్లింగానికి వచ్చినట్లయితే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే 200 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకార మమలేశ్వర జ్యోతిర్లింగం గురించి. తర్వాత వీడియోలో ఐదవ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.